ఇనుగుర్తి మండలంలోని బాలికల పాఠశాలలో విద్యార్థులచే వంటలు, కూరగాయలు కటింగ్ చేయిస్తూ విద్యార్థులచే పనులు చేయిస్తున్న విజువల్స్ మనకు అందడంతో పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుల యొక్క వివరణ కోరడానికి వచ్చాం. మనతో మాట్లాడడానికి మేడం గారు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం.
అవన్నీ అబద్ధాలండి. అవన్నీ పిల్లలు ఒక వంట వాళ్ళ రిలేటివ్ చనిపోవటం వల్ల వాళ్ళు వెళ్ళటానికి తొందరపడి పని చేయించుకొని తొందరగా పని చేసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో పిల్లల్ని అడిగితే పిల్లలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు కూరగాయలు కోయడం జరిగింది. దాంతో ఆ రోజు తొందరగా వంట అయింది. చిన్న పిల్లలకి లేట్ అయిందనే ఉద్దేశంతో వాళ్ళ చేత చేయించడం జరిగింది.
అబద్ధం అక్కడ విజువల్స్, వీడియోస్, ఫొటోస్ ఉన్నాయి. దానికి మీ సమాధానం?
టీచర్లు ఉన్నారు, పిల్లలు అందరు ఉన్నారండి అక్కడ. కావాలనే ఈ ఫోటోలు తీశారు. అక్కడ పిల్లలతో పాటు టీచర్లు కూడా డ్యూటీలు చేస్తున్నారు, వంట చేస్తున్నారు, అక్కడ అందరూ ఉన్నారండి. టీచర్లు లేకుండా పిల్లలు సొంతంగా ఏ పని చెయ్యరు.
ఇప్పుడు పిల్లలే పని చేసిన
ఫోటోలు తీశారు. అక్కడ పిల్లలతో పాటు టీచర్లు కూడా డ్యూటీలు చేస్తున్నారు, వంట చేస్తున్నారు, అక్కడ అందరూ ఉన్నారండి. టీచర్లు లేకుండా పిల్లలు సొంతంగా ఏ పని చెయ్యరు.
ఇప్పుడు పిల్లలే పని చేసినట్టు ఉంది కదా మేడం.
పక్కన కావాలనే ఫోటోలు తీశారు, టీచర్లను తీయకుండా పిల్లల్ని మాత్రమే ఫోటోలు తీశారు.
అంటే ఫోటోలు తీసుడు అబద్ధం అంటారు, కానీ పని చేసింది మాత్రం నిజమే కదా.
పని చేయడం అంటే వాళ్ళు తొందరగా వెళ్ళాలని, వాళ్ళ రిలేటివ్లు ఎవరో చనిపోతే తొందరగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఆ రోజు చేయించడం జరిగింది.
ఇప్పుడు పాఠశాలకు విద్యార్థులను చదువుకోవడానికి తల్లిదండ్రులు ఎంతో బాధ్యతగా ఇక్కడికి పంపారు. వాళ్ళ పేరెంట్స్ ఏమనుకుంటున్నారు, మా పిల్లలు పాఠశాలలో మంచిగానే చదువుకుంటున్నారని వారు భావిస్తున్నారు. కానీ ఇక్కడ జరిగే పరిస్థితి వేరే ఉంది. దానికి మీ సమాధానం?
స్కూల్లో గార్డెన్లు పెంచమన్నారు, తోటలు పెంచమన్నారు, అన్నీ చేయమన్నారు స్కూల్లో. మాకు హెడ్ ఆఫీస్ నుంచే ఆర్డర్స్ వచ్చాయి, స్కూల్లో కూరగాయ తోటలు పెంచమని, పూల తోటలు పెంచమని అన్నీ చెప్పారు. ఆ ఉద్దేశం మేము అన్నీ చేయించుకుంటున్నాం పనులు తప్ప వేరే ఉద్దేశంతో మేము చేయించలేదండి.
అంటే పిల్లల నుంచి పని చేయించమని పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయా?
పిల్లల నుంచి పని చేయడం తోట పని, పూల తోటలు, కూరగాయల మొక్కలు, కిచెన్ గార్డెను ఇట్లాంటివి. వాళ్ళు మనైతే ఏం చెప్పలేదు. అది
ఉన్నాయా మేడం?
అక్కడ పిల్లల్ని ఓన్లీ పిల్లల్నే తీశారు, టీచర్లని తీయకుండా పిల్లల్ని మాత్రమే తీయడం జరిగింది.
అది నిజమేనా కాదా? అది మీ పాఠశాలలో జరిగిందా కాదా?
అది జరిగింది.
వాస్తవం మీరు ఒప్పుకుంటున్నారా?
అంటే వాస్తవం అంటే కావాలని చేసే వాళ్ళకి మేమేం చెప్పగలుగుతాం అండి? అలాంటి
వీడియో కావాలని తీసిన అది వాస్తవం మేడం. అది పని జరిగింది వాస్తవమా కాదా? పిల్లలతో పని చేయించింది వాస్తవమేనా?
టీచర్లు కూడా చేశారు కదండి పని. ఒక విద్యార్థులే కాదు, టీచర్లు కూడా అందరూ అక్కడ ఉన్నారు. ఫోటోలు వీడియోలు తీసిన వాళ్ళు కావాలనే తీయడం జరిగింది. ఆ రోజు వర్కర్లు రాకపోవడం వల్ల వాళ్ళ ఇంట్లో ఎవరో చనిపోతే వాళ్ళందరూ అటు వెళ్ళటం కారణంగా పిల్లలు స్వచ్ఛందంగా వచ్చి చేయడం జరిగింది.